Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. జూలై మాసంలో గోచార గ్రహాలు మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి చూసినప్పుడు, గోచార గ్రహస్థితి ఆధారంగా ఈ మాసంలో మీకు కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగ సంబంధమైన విషయాలు మాస పూర్వార్ధం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయార్థంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మాసంలో మీకు శుక్ర శని ఇద్దరు కూడా సుఫలితాలు ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మాసంలో మీరు దాన ధర్మాలకి, పుణ్యకార్యాలకి ఎక్కువగా విరాళాలు వెచ్చించడం జరుగుతుంది. భార్యా బిడ్డలతో కానీ సోదర సోదరీమణులతో కానీ చిన్నపాటి మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. బంధుమిత్రులతోనూ స్నేహితులతోనూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి భాగస్వామి వ్యాపారాలు చేసేవారు మటుకు మెలకువగా ప్రవర్తిస్తే విజయ అవకాశాలు మెరుగుపడతాయి. ఒక్కొక్కసారి చేపట్టిన పనులు పూర్తి కొంచెం ఆలస్యం కూడా గోచరిస్తోంది. ఆధ్యాత్మిక జ్యోతిష విషయాల్లో ఆసక్తి పెరుగుతుంది. రావాల్సిన బాకాయిలు బదులు కూడా వస్తాయి. శివారాధన చేసుకోవడం మేలు.